హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుంటారని నేను ఆశిస్తున్నాను. అండ్ నేను ఈరోజు షాప్కి బయలుదేరుతున్నాను. టైం అయితే అయ్యింది, 7:30 అవుతుంది. టైం ఎగ్జాక్ట్లీ 7:15, కానీ 7:30 లోపు అక్కడ ఉండాలి. ఈరోజు చలి చలిగా ఉంది. ఈరోజే కాదు, పండగ అయిన తర్వాత ఇంకా చలి ఎక్కువైపోయింది. యాక్చువల్లీ నార్మల్ డేస్లో అయితే, లాస్ట్ ఇయర్ అయితే చలి లేదు, కానీ ఈ నెల నుంచి ఫిబ్రవరి 28 వరకు శివరాత్రి, అంటే ఫిబ్రవరి 28 వరకు చలి ఉంటుందంటే, ఎందుకంటే శివరాత్రి ఉంది నెక్స్ట్ మంత్. మేబీ ఎఫెక్ట్ అనుకుంటున్నాను. చాలా ప్రాబ్లం అయిపోతుంది ఈ చలి కాదు కానీ సమ్మర్ అయితే వేస్తూ ఉంటుంది, కానీ చలికి ఒక ఏమంటారు, ఒక టైప్ ఆఫ్ వేడిగాలి వచ్చి ఏసీ ఉంటే బాగున్నా అని అనిపిస్తుంది. తప్పదు, కానీ మనం మూవ్ అయిపోవాలి ముందుకి. ఈరోజు నేను ఎర్లీగా, చాలా ఎర్లీగా క్యారేజ్ కుకింగ్ ప్యాక్ చేసుకున్నాను. కుకింగ్ అయితే బేగా అయింది, కానీ చిన్న పనులు మాత్రం ఉండిపోయాయి. అవి అస్సలు అవ్వలేదు. మా ఇంటికి వచ్చింది. ఇది కొన్నామన్నమాట. ఇది మా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కొన్నాము. బయట వాళ్ళ దగ్గర కొనడం కన్నా ఇంట్లో వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళ డబ్బులు ఇస్తే బెటర్ అనిపించింది. సో తీసుకున్నాము. తీసుకొని 1 వీక్ అవుతుంది, ఎక్కువ అవ్వలేదు అనమాట. ఇంకా మనీ అయితే ఇవ్వలేదు. ఫ్యామిలీ మెంబర్స్ కదా, కొంచెం టైం పడుతుంది. వాళ్ళు అయితే వద్దు వద్దు అన్నారు, కానీ ఇచ్చేస్తామని చెప్పామన్నమాట. Okay friends, bye. ఇప్పుడు ఈ డ్రెస్కి వైట్ కలర్ చున్నీ బాగుంటుందా, బ్లాక్ కలర్ చున్నీ బాగుంటుందా అని చూసుకుంటున్నాను. వైట్ కలర్ చున్నీ అక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది వైట్ కలర్ చున్నీ. బ్లాక్ వాడేద్దాం. నేను ఎక్కువ బ్లాక్ వేసుకుంటాను. నా ఇన్స్టా రీల్స్లో అయితే అది ఇది ఉంటుంది కానీ కలర్స్, కానీ నేను ఎక్కువ బ్లాక్ వేసుకుంటాను. బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టం. నేనే బ్లాక్ ఉంటాను, కానీ ఇంకా బ్లాక్ డ్రెస్సెస్ వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇంతకు ముందు అయితే చాలా నల్లగా ఉండేదాన్ని. ఈ చలికాలం ఎఫెక్ట్ అనుకుంటాను, కొంచెం రంగు మారిందనమాట. Okay bye, Tata.